జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నాగారం గ్రామ సర్పంచ్ గొరిగే ఉప్పలమ్మ మరియు ఉప సర్పంచ్ బొట్ల హరీష్ మాట్లాడుతూ గ్రామంలో నన్ను నమ్మి ఓటేసి గెలిపించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను అన్నారు. అంతేకాకుండా ముందుగా గ్రామంలో మహిళా సంఘాలకు కమిటీ హాలు నిర్ణయించడానికి గ్రామంలో స్థల పరిశీలన చేయడం జరిగింది. అంతేకాకుండా గ్రామంలో సీసీ రోడ్లు మరియు వీధి లైట్లు, శానిటేషన్ పరంగా గ్రామ సిబ్బంది కలిసి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుతామని అన్నారు. గ్రామంలో కొత్త రేషన్ కార్డ్స్ మరియు డబుల్ బెడ్రూమ్లు, వృద్ధాప్య పెన్షన్ అర్హులైన వారందరికీ ఇప్పించడానికి నేను కృషి చేస్తాను అని తెలిపారు. అంతేకాకుండా గ్రామంలో అసంపూర్తిగా ఉన్న గ్రామ పంచాయతీ భవనాన్ని పునర్నిర్మించి నూతన భవనాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. గ్రామంలో స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టే పథకాలను అర్హులైన అందరికీ అందించడమే నా కర్తవ్యమని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు రాములు, మాధురి, సుజాత, శ్రీహరి, ఒట్ల నరేష్ మరియు బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు గురిగే అనిల్, గానుగపూడి శ్రీనివాస్ రెడ్డి, మొటికే మల్లయ్య, మొటికే తిరుపతయ్య, బొట్ల అంజయ్య, బొట్ల మల్లయ్య, బొట్ల దశరథ్, గిరి భిక్షపతి, ఉల్లెంగుల భిక్షపతి, శ్రీను నాగులపల్లి, శ్రీశైలం, కొలుపుల సరోజ, బొటికే సాయి రాజు మరియు గ్రామ సిబ్బంది పాల్గొన్నారు.
నాగారం గొరిగే ఉప్పలమ్మను సర్పంచ్. నాకు వేసిన అందరికీ నమస్కారం.
రామారం నాగజులందరికీ నా యొక్క నమస్కారాలు. మా పైన మా అమ్మమ్మ నా పైన మా అమ్మ పైన నమ్మకం ఉంచి మమ్మల్ని సర్పంచ్గా గెలిపించిన ప్రజలకు ప్రతి ఒక్కరికి నా యొక్క పాదాభివందనాలు. మీరు మాపై ఉంచుకున్న నమ్మకాన్ని మేము అసలు వమ్ము చేయము. నాగారం గ్రామాన్ని అన్ని మన మండలంలో ఫస్ట్లో ఉంచడానికి మేము మా శాయశక్తులా కృషి చేస్తాం. మేము మా చెప్పిన విధంగా ఈరోజు ఫస్ట్ బాడీ మీటింగ్లో ఈరోజు మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం వారికి మహిళా సంఘం భవనం కోసం స్థలాన్ని చూసి కేటాయించి ఈరోజు మొదటి సంతకం మహిళా సంఘం భవనంపై పెట్టడం జరిగింది. అలాగే గ్రామంలో వీధి దీపాలే కానివ్వండి, పారిశుద్ధ్యమే కానివ్వండి, మంచినీటి కొరతనే కానివ్వండి, ఎట్లాంటి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూసుకుంటాం అని మేము మాట ఇస్తున్నాం. అదేవిధంగా నాగారం గ్రామాన్ని అన్ని విలేజ్ల కంటే ముందు వరుసలో ఉంచి మండల స్థాయిలో నాగారం గ్రామానికి ఒక గుర్తింపు తీసుకొస్తాం. అది మా పక్క మేము మా బాడీ టీం, మా వార్డు మెంబర్లు అందరి సహకారంతో గ్రామ ప్రజలు, పెద్దలు, యువకులు, మహిళలు అందరి సహకారంతో మరియు కార్యదర్శి గారి సహకారంతో అందరినీ కలుపుకొని విలేజ్ని మరింత అభివృద్ధి చేస్తామని నాగారం గ్రామ ప్రజలకు. అందులో భాగంగా నాగారం గ్రామ పంచాయతీ అసంపూర్తిగా నిర్మాణమై ఉంది. గత 2014లో వచ్చి 2014లో శాంక్షన్ అయింది. దాన్ని అసంపూర్తిగా ఉండే దాన్ని మేము ఈ టర్మ్ కంప్లీట్ చేసి గ్రామ పంచాయతీకి నూతన భవనాన్ని అందిస్తాం నాగారం గ్రామానికి. అలాగే నాగారం గ్రామంలో ఎక్కడెక్కడైతే సీసీ రోడ్లు లేవో ప్రతి గల్లీ గల్లీకి ఇంటింటికి సీసీ రోడ్ల ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు పోయించి 100% నాగారం విలేజ్లో మట్టి రోడ్లు లేకుండా సీసీ రోడ్లతో నింపేస్తాం.
ఎలక్ట్రీషియన్లు ప్రతి పోల్ టు పోల్ ప్రతి ఎల్ఈడి లైట్లని మేము అమర్చి విద్యుత్ దీపాలతో నాగారం గ్రామాన్ని విరిజింపజేస్తాం. అలాగే నాగారం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల ఇంతకుముందుకు ఒక 10 వచ్చినట్టున్నాయి. ఇంకా మళ్ళీ వచ్చే రెండో విడతలో జెన్యున్గా లేని వాళ్ళకే లబ్ధినిచ్చి వారికే మేము కేటాయిస్తాం. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ మరియు మళ్ళీ గ్రామం తరపున ఏ లబ్ధి వచ్చినా అది జెన్యున్గా మీ అందరం గ్రామ పెద్దలందరి ముందు కలిసి డిసైడ్ చేసి మేము వాళ్ళకి లబ్ధి చేకూరుస్తాం. ప్రతి ఒక్క విషయాన్ని మా గ్రామ పెద్దలను అనుసరించి మరియు మా పాలక వర్గాన్ని అనుసరించి మేము పనిచేస్తాం. అలాగే మన స్కూల్ దగ్గర ఉన్న అంగన్వాడీ సెంటర్ను కూడా సగం ఇన్కంప్లీట్ ఉంది, దాన్ని కూడా పూర్తి చేస్తామని ఈ విధంగా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. నేను బొట్ల హరీష్, గ్రామ నాగారం ఉప సర్పంచ్గా ఎన్నికైనాను. మా ఓటేసి గెలిపించిన ప్రజలకు, మాకు సహకారం ఇచ్చిన మా వార్డు మెంబర్లకు కానీ సర్పంచ్ గారికి ధన్యవాదాలు. మేము సర్పంచ్ గారు మేము కలిసి గ్రామ అభివృద్ధి పనులలో ముందుండి పనిచేస్తాం. మాకు స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ వచ్చిన నిధులను సర్పంచ్ దృష్టికి తీసుకుపోయి ప్రజలలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మేము ముందుండి పనిచేపిస్తాం. అదేవిధంగా వీధులలో లైట్స్ కానీ వాటర్ కానీ సాగునీటి త్రాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము కృషి చేసి పనిచేస్తాం. దానికి మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి నిధులు వచ్చినా కూడా ప్రజలకు ముందుకు తీసుకుపోయి పనిచేపిస్తామని మేము సహకరిస్తున్నాం. దానికి మా నాగారం గ్రామంలో వృద్ధాప్య పింఛన్లు కానీ కొత్తగా వచ్చిన రేషన్ కార్డులు కూడా రాని వాళ్ళకు, ఆ పింఛన్లు అందని వాళ్ళకు కూడా మేము వాళ్ళకు ప్రభుత్వాన్ని దగ్గర తీసుకుపోయి వాళ్ళకు పింఛన్లు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇప్పించే దృష్టిలో మేము పనిచేస్తాం. ఎలాంటి అయినా ఇబ్బందులు ప్రజలు మా దగ్గరికి వస్తే కంపల్సరీగా వాళ్ళకు పనిచేసి పెడతామని తెలియజేస్తున్నాం. సర్పంచ్ ఉప సర్పంచ్ కలిసి మేమందరం నాగారాన్ని అభివృద్ధి పనులలో ఒక ఆదర్శ గ్రామంగా నిలుపుతామని కోరుకుంటాం.